మహాభారతంలో విదురుడు ఎవరో తెలుసా? పూర్వం మాండవ్య మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. దొంగలు దోచుకొని ఆయన ఆశ్రమంలోకి వచ్చి దాంకుంటారు. కానీ ఆ రాజ్యంలోని రాజు భటులను పంపించి దొంగలు ఎక్కడున్నారో ఎతికి పట్టుకొని రమ్మని చెప్తాడు. ఆ భటులు వెళ్ళి చూస్తున్నప్పుడు ఆశ్రమంలో దొంగల్ని కనుక్కుంటాడు. దొంగలతో పాటు తపస్సు చేస్తున్న మాండవ్య మహర్షిని కూడా వాళ్ళతో పాటు తీసుకొని వెళ్తారు. వెళ్ళినప్పుడు రాజు ఆజ్ఞాపిస్తాడు, వీళ్ళ ముగ్గురిని బల్లెంతో కుచ్చి చంపమని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. వాళ్ళతో ముగ్గురిని కలిపి మాండవ్య మహర్షిని కూడా బల్లెంతో గుచ్చుతారు. ఆ ఇద్దరు దొంగలు చనిపోతారు అక్కడికక్కడికే. కానీ మాండవ్య మహర్షి చనిపోడు. ఎందుకు చనిపోలేదు, ఈయన ఎవరు అని కనుక్కుంటాడు రాజు. అప్పుడు ఓకే, తపస్సు చేస్తే మహర్షి ఈయనని ఇలా చేశామని క్షమించమని అడుగుతాడు రాజు. మాండవ్య మహర్షి ఎన్ని రోజులు అయినా సరే రక్తం కారుతూనే ఉంటుంది, ఆ బాధను భరిస్తూనే ఉంటాడు. అయితే ఒకరోజు యమధర్మరాజు వస్తాడు. వచ్చినప్పుడు అడుగుతాడు, నేను ఎప్పుడూ ధర్మ మార్గంలోనే ఉన్నాను, నాకు ఎందుకు ఇంత బాధ ఉంది అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు చెప్తాడు, నీవు పూర్వం తూనీగలని పట్టుకొని సూదులతో గుచ్చి ఆడుతూ ఉన్నావు, అందువల్ల నీకు ఈ జన్మలో ఈ బాధ వచ్చింది అని చెప్తాడు. అసలు ఏది మంచి ఏది చెడు తెలియని వయసులో అలా చేసినందుకు ఇంత శిక్షణ, కాబట్టి నేను నిన్ను శపిస్తున్నాను, భూలోకంలో జన్మించి ధర్మ అధర్మాల గురించి నేర్చుకొని రా నువ్వు అని చెప్పి యమధర్మరాజుని చెప్పి శపిస్తాడు. ఆయనే విదురుడుగా మహాభారతంలో ఉంటాడు. మీరు గనక ఫస్ట్ టైం ఈ వీడియో వింటుంటే please like, share, subscribe. Thank you.